కథ దెయ్యాల దిబ్బ. రచన సాయి జ్యోతి చింతక్రింది. దెయ్యాన్ని ఎవరైనా ప్రత్యక్షంగా ఎప్పుడైనా చూశారా? అలాంటి అనుభవం నాకు ఒకసారి ఎదురయ్యింది. మాది మారుమూలనున్న చిన్న కుగ్రామం. మా ఊరి చివర ఒక ఖాళీ స్థలం ఉంది. దానికి దెయ్యాల దిబ్బ అని పేరు వచ్చింది. ఎవ్వరూ తిరగని ప్రదేశం అవ్వడం వల్ల రాత్రిళ్ళు అక్కడికి వెళ్ళడానికి అందరూ భయపడేవాళ్ళు. పైగా అక్కడికి వెళ్ళిన వారు ఏదో విన్నట్టు చూసినట్టు చెప్పడం వల్ల అక్కడ దెయ్యాలు తిరుగుతున్నాయని ఆ ప్రదేశానికి దెయ్యాల దిబ్బ అని పేరు పెట్టేశారు ఆ ఊరి జనం. మొదట్లో నేను దీన్ని కొట్టిపారేశాను. ఆ ప్రదేశానికి చుట్టుపక్కలంతా ఖాళీ స్థలం ఉండడం వల్ల, చెట్లు దట్టంగా పెరిగి జనసమూహం తక్కువగా ఉండడం వల్ల ఆ ప్రదేశమంతా భయంకరంగా మారిపోయింది. అందుకే అలా ఉంటుందని కొట్టిపారేసేదాన్ని. కానీ ఊరి జనం మాటలు విని అసలు అక్కడేముంది, ఎందుకు అందరూ భయపడుతున్నారు అని తెలుసుకోవాలని ఒకరోజు అర్ధరాత్రి ఆ ప్రదేశానికి ఒంటరిగా బయలుదేరాను. కొంత దూరం వరకు నా ప్రయాణం సాఫీగానే సాగింది. ఇంకొంత దూరం నడిచిన తర్వాత నాకు సన్నగా ఘల్ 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 అంటూ గజ్జల శబ్దం వినిపించింది. నాకు మొదట భయం వేయలేదు. కానీ నా అడుగులు ముందుకు పడే కొద్దీ ఆ గజ్జల శబ్దం ఎక్కువగా వినిపిస్తోంది. కొంచెం భయం మొదలయ్యింది. అయినా ధైర్యం చేసి భగవంతుణ్ణి తలుచుకొని ముందుకు సాగాను. మరి కొంత దూరం నడిచిన తర్వాత భయంకరమైన కుక్క ఏడుపు, నక్క అరుపులు వినిపించాయి. కాళ్లల్లో వణుకు మొదలయ్యింది. అయినా కానీ మొండి ధైర్యంతో ముందుకు కదిలాను. ఎవరో గట్టిగా అరుస్తున్నట్టు, పెద్దగా ఏడుస్తున్నట్టు భయంకరంగా క్రూరమైన గొంతులు 3-4 వినిపించాయి. ఇక అడుగు ముందుకు వేయలేక అక్కడే నిటారుగా నిలిచిపోయాను. కాళ్ళు చేతులు భయంతో వణికిపోతున్నాయి. గుండె దడ పెరిగింది. అసలేమీ అర్థం కాలేదు. ఆ శబ్దాలకు చెవులు పగిలిపోయేలా ఉన్నాయి. అది సరిపోనట్టు ఎదురుగా ఉన్న చెట్టు కొమ్మకు ఒక వింత ఆకారం వేలాడుతూ కదులుతూ కనిపించింది. పెద్దగా అరిచి వెనక్కి తిరిగి అక్కడి నుండి పారిపోయాను. ఇంటికి వచ్చి జరిగిందంతా ఇంట్లో వాళ్ళతో చెప్తే, మరి మేమందరం చెప్పేది అదే కదా, నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు అని అందరూ నన్ను మందలించారు. అప్పుడు వచ్చిన జ్వరం తగ్గడానికి 3-4 రోజులు పట్టింది. కానీ ఈ విషయాన్ని నేను అంత సులువుగా వదిలిపెట్టలేదు. అసలు ఈ దెయ్యాలు నిజమా కాదా అని అనుకుని మా స్నేహితురాలితో చర్చించి ఒకరోజు పగలు అక్కడికి వెళ్ళి 2 సీసీ కెమెరాలు సెట్ చేసి వచ్చాం.
ఆ రోజు రాత్రి అక్కడ జరిగే విషయాలు సీసీ కెమెరాల్లో రికార్డ్ అవుతూ ఉండగా మా మొబైల్లో నుండి చూసాం. ఆ విషయాలు చూసి ఒక్కసారిగా మేము షాక్ అయ్యాం. కొంతమంది ఊళ్ళో ఉన్న ఆకతాయిలు అక్కడికి వచ్చే జనాలను భయపెట్టడం కోసం అలాంటి భయంకరమైన సౌండ్ సిస్టమ్ మరియు 2-3 వింత బొమ్మలను చెట్టు కొమ్మలకు వేలాడదీసి ఆ భయపడే వారి ఎక్స్ప్రెషన్లు సెల్ ఫోన్లో బంధించి హారర్ మూవీ టైప్లో షార్ట్ వీడియోస్ తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. అదంతా చూసి మేమెంతో ఆశ్చర్యపోయాం. ఇన్ని రోజులు దెయ్యాలున్నాయని ఊరి జనమంతా భయపడుతున్నారు, కానీ ఇది ఆకతాయిల కాలక్షేపం కోసం చేసిన పని అని అందరికీ తెలియజేయాలనుకుని ఈ వీడియోను ఊళ్ళో ఉన్న అందరికీ చూపించాం. ఊరి పెద్దలు ఆకతాయిల పని పట్టారు. చివరిగా ఒక మాట, మన బలమే దైవం, మన బలహీనతే దెయ్యం. మన నమ్మకం దైవమైతే మన అపోహ అపనమ్మకం పేరే దెయ్యం. ఇంకా ప్రత్యేకించి దెయ్యాలేమీ లేవు.
అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చివరిగా పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.